హాయ్ ఫ్రెండ్, నమస్తే. రవితేజ హీరోగా శివ నిర్వాణ దర్శకత్వంలో వస్తున్న మూవీ ఇరుముడి.
ఇరుముడి.
ఈ మూవీ ఫస్ట్ లుక్ అయితే రవితేజ అన్న బర్త్డే సందర్భంగా లుక్ అయితే విడుదల చేశారు. రవితేజ అన్న రూట్ మార్చాడు, తన పందాను మార్చాడు. ప్రతిసారి రొటీన్ సినిమాలతో ప్రేక్షకులకైతే విరక్తి పుట్టాడు. అతని నుంచి కొత్త అప్డేట్ వస్తుంది వస్తుందని ఎదురు చూసిన ప్రేక్షకులకైతే ఒక బిగ్గెస్ట్ బ్లాస్ట్ అప్డేట్ లా ఇచ్చాడు. అదేంటంటే కొత్త కాన్సెప్ట్ ఇరుముడి, అయ్యప్ప స్వాముల కథ.
ఇరుముడి.
అయితే ఈ ఫస్ట్ లుక్ గమనిస్తే చేతిలో పాప డిఫరెంట్గా అయితే లుక్ విడుదల చేశారు అయ్యప్ప మాలతో. ఇదే పాపతో మలయాళం సినిమాలో ఉన్ని ముకుందన్ అయితే ఒక సినిమా తీశారు. అదే మన తెలుగులో కూడా డబ్ చేశారు, మాలికాపురం అని. మరి ఆ సినిమాకి రీమేక్ ఏమని కొందరికైతే సందేహం కలుగుతుంది. మరి అది రీమేక్ లేకపోతే ఒరిజినల్ అనేది ముందు ముందు అయితే సినిమా దర్శకుడు అయితే శివ నిర్వాణ మనకి తెలియజేస్తారు. రవితేజ అన్న ఈ మధ్యన జోరు కాస్త తగ్గింది. ఈ పది సంవత్సరాల్లో చూసుకుంటే క్రాక్, ధమాకా సినిమాలు తప్ప ఏ సినిమాలు కూడా బ్రేక్ ఈవెన్ అవ్వలేదు. అంటే వాల్తేరు వీరయ్యలో మెయిన్ రోల్ చేశారు కానీ అది పక్కన పెడితే రవితేజ అన్న మరి ఇంత ఫ్లాపుల్లో ఉన్న ఎందుకు కొత్త దర్శకులకి అవకాశం ఇస్తున్నాడు? సేఫ్ జోన్కి ఎందుకు వెళ్ళడం లేదు? ఆయన సేఫ్ జోన్ చేయొచ్చు. అనిల్ రావిపూడి, గోపిచంద్ మలినేని, బాబీ ఇలాంటి దర్శకులతో సినిమాలు తీస్తూ ఆయన మినిమం కలెక్షన్ తెచ్చుకుంటూ సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఎన్ని ఫ్లాప్లైనా కొత్త దర్శకులకైతే అవకాశం ఇస్తున్నారు. ఎందుకంటే ఆయన కూడా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా మొదలుపెట్టి క్రింది స్థాయి నుంచి వచ్చారు కాబట్టి ఆ కొత్త దర్శకులు బాధ ఎలా ఉంటుందని వాళ్ళకైతే ఇచ్చి ఎంతోమందికి అవకాశం ఇచ్చి వాళ్ళకైతే ఒక మార్గదర్శిగా నిలుస్తున్నాడు. మరి ఈ సినిమా విషయానికి వస్తే ఈ ఫస్ట్ లుక్ చూడగానే ఒక డిఫరెంట్ వైబ్ వచ్చింది. రవితేజ అన్న పాత సినిమాలు ఎనర్జీ ఎలా ఉంటుందో ఆ ఫేస్లో అలా ఉంది. నాకు తెలిసి ఈ సినిమా అయితే పక్కా హిట్ అవుతుంది. ఈ సినిమా దర్శకుడు అంత తేలికైన దర్శకుడు ఏం కాదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి నిన్ను కోరి, ఖుషి లాంటి హిట్ సినిమాలే ఉన్నాయి. సో మరి ఈ సినిమాని శివ ఎలా హ్యాండిల్ చేస్తాడు? తెలుగు రాష్ట్రాల్లో అయ్యప్ప భక్తులు ఎంతమంది ఉన్నారో తెలిసిందే. మరి ఈ సినిమాతో థియేటర్లో అయ్యప్ప భజనతో మోత మోగిస్తారా రవితేజ అన్న చూడాలి. ఎందుకంటే ఆయన చిరంజీవి గారి తర్వాత ఒక మన తెలుగు ఇండస్ట్రీకి ఇన్స్పిరేషన్ ఎవరంటే ఆయనే. మరి అలాంటి వ్యక్తి సినిమాకి మనం ట్రోల్ చేయకూడదు. ఈ మధ్యన ట్రోలింగ్ గురవుతున్నారు. ఈ సినిమాతో రవితేజ అన్న is back అయ్యేలా అవుతాడని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.